ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియని వారితో చెప్పెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పెను. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని అంతరార్థాన్ని, ఆత్మీయ సత్యాలను మనం గ్రహించినట్లయితే, ప్రభు అయిన యేసుక్రీస్తు అక్కడున్నటువంటి జనసమూహముతో ఆయన ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి ఇరవై రెండవ వచనంలో నుండి మనం గమనించినట్లయితే, మరునాడు సముద్రపు అద్దరిని నిలిచి ఉన్న జనసమూహం వచ్చి చూడగా ఒక చిన్న దోణి తప్ప అక్కడ మరి ఒకటి లేదనియు, యేసు తన శిష్యులతో కూడా దోణి ఎక్కలేదు కానీ ఆయన శిష్యులు మాత్రమే వెళ్ళిరనియు తెలుసుకొనిరి. మరి ఇన్ ఈ యొక్క ఆరో అధ్యాయంలో మనం గమనించినట్లయితే యేసు క్రీస్తు చేసినటువంటి నాలుగవ అద్భుతం, ఆయన పరిచర్య కాలంలో ఆయన చేసినటువంటి ఒక అద్భుతాన్ని మనం ఇక్కడ చూడగలము. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పంచిపెట్టినటువంటి సందర్భాన్ని ఈ యొక్క అధ్యాయంలో మనం చూడగలము. మరి ఈ క్రీస్తు యొక్క శిష్యులు మరి ఆ సమయంలో మరి ఇక్కడ చదువుకున్నటువంటి ఎనిమిదవ తొమ్మిదవ వచనంలోనే అక్కడ ఉన్న యొక్క చిన్నవాని యొద్ద ఐదు యావల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నవి కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రము ఏమాత్రమని ఆయన తనగా యేసు జనులను కూర్చుండబెట్టడని చెప్పిన. ఆ చోట చాలా పచ్చిక ఉండను గనుక లెక్కకు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు కూర్చుండరి. మరి యేసుక్రీస్తు పరిచర్య కాలంలో జరిగినటువంటి నాలుగవ అద్భుతము ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాము. మరి జనసమూహము అనేక మంది ఆయన యొక్క మాటలను వినేదానికి అక్కడ చేరి ఉంటున్నారు. మరి ఆ యొక్క జనాలను మనం గమనించినట్లయితే ఇంచుమించు ఐదు వేల మంది మరి అక్కడ కూడుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అక్కడ చేసినటువంటి అద్భుతము, ఆ యొక్క మరి ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చె- చెల్లించి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ పంచిపెట్టమని ఆజ్ఞ ఇచ్చినప్పుడు శిష్యులు ఆ యొక్క కార్యాన్ని జరిగించినట్లుగా మనం చూస్తుంటున్నాం. అందరూ తిని తృప్తి పొందగా పన్నెండు గంపలకు ఎత్తినటువంటి సందర్భాన్ని ఈ యొక్క అధ్యాయంలో మనం చూడగలం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి సందర్భంలో అనేక మంది ప్రజలు ఆయనను మరి వెదకుచు ఆయనను వెంబడిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. అటువంటి జనసమూహంతో మరి ఇరవై ఏడవ వచనంలో క్షయమైన ఆహారము కొరకు పస్ కష్టపడకుడు కానీ నిత్య జీవము కలుగు చేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి, మనిషి కుమారుడు దానిని మీకు ఇచ్చును, ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పెను. వారు మేము దేవుని క్రియలను జరిగించుటకు ఏమి చేయవలెనని ఆయన అడుగుగా, అక్కడున్నటువంటి ప్రజలు దేవుని యొక్క క్రియలను మేము ఏ రీతిగా జరిగించగలము, ఏ రీతిగా చేయగలము అని చెప్పి ఆ ప్రజలు ప్రశ్నించినప్పుడు అందుకు యేసు ఈ రీతిగా చెప్తూ ఉంటున్నాడు. ఆయన పంపిన వాని యందు విశ్వాసముంచుటియే దేవుని యొక్క క్రియని వారితో చెప్పెను. ఎవరైతే మరి క్రీస్తు యందు విశ్వాసముంచుతారో అదే దేవుని యొక్క క్రియ అని మరి ఇక్కడ చెప్తూ ఉంటున్నాడు. ఆయన పంపిన వాని యందు, వా- ఆయన పంపిన వాని యందు అనగా తండ్రి అయినటువంటి దేవుడు క్రీస్తుని ఈ లోకంలోకి పంపించాడు. క్రీస్తు యందు విశ్వాసం ఉంచటియే ఆయన క్రియ అని మరి ఇక్కడ ఈ మాటలను బట్టి మనం అర్థం చేసుకోగలం. ఆయన్ని యందు మనము మరి విశ్వాసముంచి ఆయన వెంబడిస్తూ ఆయన కొరకు జీవించేటువంటి వారిగా నీవు నేను ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్న దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరముగా మార్చినగాక. ఆమేన్.